harekrishna. మనస్సాక్షి అనే శీర్షికన ఈ కథ వినండి. ఒక ఊర్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగిన పండితుడు ఒక ఆయన ఉండేవాడు. చాలా చక్కని వాక్పటిమ గలవాడు. ఆయన ఆలయం ఆవరణలో కూర్చొని ప్రవచనం చెబుతూ ఉంటే లక్షలాది మంది అలా కదలకుండా బొమ్మలా వింటూ ఉండిపోయేవారు. ఆయన ప్రఖ్యాతి చుట్టుపక్కల గ్రామాలకు వ్యాపించింది. ఒకసారి ఆయన ప్రవచనం నిమిత్తం పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరు వెళ్ళే బస్సు ఎక్కి టికెట్ తీసుకున్నాడు. అయితే పొరపాటున బస్ కండక్టర్ పది రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. పండితుడు అది గమనించి తిరిగి ఇవ్వాలని యోచించాడు. కానీ బస్సు నిండా జనం కిక్కిరిసి ఉండడంతో దిగేటప్పుడు ఇద్దాంలే అనుకొని కూర్చున్నాడు. కొద్దిసేపు తర్వాత అతని మనసులో ఆలోచనలు మారాయి. ఆ కండక్టర్ కూడా ఎంతమంది దగ్గర చిల్లర కొట్టేయడం లేదు, ఈ బస్సు కూడా ఒక సంస్థదే కదా, ఎంతమంది తినడం లేదు, నా పది రూపాయలకే నష్టపోతుందా ఏమిటి, ఈ పది రూపాయలు ఏదైనా దైవ కార్యానికి ఉపయోగిస్తా అని అనుకొని మౌనంగా కూర్చున్నాడు. అంతలో ఊరు వచ్చింది. బస్సు ఆగింది. కానీ ఆయన దిగేటప్పుడు బస్ కండక్టర్ దగ్గరికి రాగానే తన ప్రమేయం ఏమాత్రం లేకుండా అసంకల్పితంగా కండక్టర్కు ఇవ్వవలసిన పది రూపాయలు ఇచ్చి, మీరు నాకు టికెట్ ఇచ్చేటప్పుడు ఈ పది రూపాయలు ఎక్కువగా ఇచ్చారు అన్నాడు. దానికి ఆ కండక్టర్, అయ్యా, నేను మీ ప్రవచనాలు ఎంతో శ్రద్ధగా వింటాను, మీరు చెప్పడంతోనే సరిపెట్టుకుంటారా లేక పాటిస్తారా అని చిన్న పరీక్ష చేశాను అని అన్నాడు. పండితుడు చల్లటి చిరుచెమటలతో బస్సు దిగి పది రూపాయల కోసం తుచ్చమైన ఆశతో నా విలువలకే తిలోదకాలు ఇవ్వబోయాను. నా అదృష్టం బాగుంది, నా మనస్సాక్షి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని నా విలువలను కాపాడింది అనుకున్నాడు. జీవితకాలం పాటు సంపాదించుకున్న మంచితనం కూడా సర్వనాశనం కావడానికి క్షణకాలం చాలు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్. harekrishna.